Bigg Boss Telugu season 8 తాజా ఎపిసోడ్ చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ విషయాలు జరిగినాయి. అన్నీ కూడా మనం అయితే మాట్లాడుకుందాం. అయితే వాటిల్లో మరీ ముఖ్యంగా సోనియా గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. ఎందుకంటే సోనియా కొత్తగా ఇంకొకళ్ళకి నా సపోర్ట్ అవసరం ఉంది అనేటువంటి కామెంట్స్ అయితే చేసింది. అవి చూడగానే నాకైతే భయంకరంగా నవ్వొచ్చిందనమాట. ఎందుకంటే సోనియా ఎందుకో హౌస్లో ఉన్న వాళ్ళందరికీ కూడా నా గైడెన్స్ అవసరం ఉంది, వాళ్ళకి నా సపోర్ట్ కావాలి, వాళ్ళు ఇండిపెండెంట్గా వాళ్ళ గేమ్ ఆడలేరు అని తనకి తాను ఇచ్చుకునే ఎలివేషన్స్ చూస్తే నాకైతే ఒక రకంగా ఒక సైడ్ నుంచి చిన్న నవ్వు అయితే వస్తుందన్నమాట. ఎందుకంటే హౌస్లో ఉన్న వాళ్ళందరిలో కూడా టైటిల్ నేనే కొట్టకపోతా అనేది ఆమె కాన్ఫిడెన్స్. హౌస్లో నాకు మించి ఎవ్వరూ కూడా గేమ్ సరిగ్గా ఆడలేరు అని చెప్పి ఆమె ప్రగాఢ విశ్వాసం అనమాట. అలాగే రూల్స్ నేను తప్పితే ఎవరు ఫాలో అవ్వరు, స్ట్రాటజీస్ నేను తప్పితే ఎవరు ప్లే చేయరు, ఆ హౌస్లో నేను తప్పితే నన్ను మించిన వాళ్ళు ఎవరూ లేరు అని ఆవిడ గురించి ఆవిడ ఇచ్చుకునే ఎలివేషన్స్ చూస్తే నిజంగా అంటే హాస్యాస్పదంగా అనిపిస్తుంది ఒక్కోసారి. అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి ఖచ్చితంగా, తప్పని ఎవరు అనట్లేదు. నిఖిల్కి కూడా ఆమె గైడెన్స్ అవసరం చీప్గా అని చెప్పి ఆమె అన్నప్పుడే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆవిడ ఎవరికైతే గైడెన్స్ ఇద్దామని అనుకుంటుందో వాళ్ళ గ్రాఫ్ ఖచ్చితంగా ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళిపోతుంది. అదైతే మనం తొలి 2 వారాల్లో నిఖిల్ విషయంలో మనం చూసామన్నమాట. అంటే నిఖిల్కి నేను నిఖిల్ కానికి వెళ్తాను, ఆయనకి నా గైడెన్స్ అవసరము అని చెప్పి నిఖిల్ని సోఫాలో కూర్చోబెట్టి ఆమె తీసుకునే క్లాసులు ప్రతి విషయం కూడా నిఖిల్ ఎలా అయితే సోనియా మీద డిపెండ్ అయ్యాడో మనం చూస్తూనే ఉన్నాము హౌస్లో సంబంధించి. ఇప్పుడు తాజాగా ఆ జాబితాలోకి మన nagamanikanta అయితే చేరాడు. nagamanikanta అంటే నిన్న జరిగిన టాస్క్లో హార్ట్ ఎవరితో సెట్ ఎవరితో కట్టు అనే దానికి సంబంధించి nagarjuna గారు ఏదైతే అభయ్ అలాగే nagamanikanta పేర్లు చెప్పినప్పుడు ఆ నాగమణికంఠకైతే తన గైడెన్స్ అవసరం ఉంది అని చెప్పి సోనియా చెప్పిందనమాట. ఎంతైనా అక్క అక్క అంటూ ఉంటాడు, తనకి సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం కావచ్చు, లేదంటే గేమ్ పరంగా నేను లేకుండా అతను ఆడలేడు, అతనికి నా సపోర్ట్ అవసరం ఉంది అని చెప్పి నాగమణికంఠకి సోనియా నా సపోర్ట్ అవసరం ఉంది అని చెప్పి చెప్పిందనమాట. నిజానికైతే ఆ సోనియా సపోర్ట్ ఏదైతే నాగమణికంఠకి అవసరం లేదు. ఎందుకంటే హౌస్లో ఉన్న వాళ్ళల్లో పక్కా స్ట్రాటజికల్గా పక్కా అంటే నెక్స్ట్ మనం ఏం మాట్లాడితే ఏం వెళ్తుంది, ఎలా మాట్లాడితే ఎవరు ఎలా రిసీవ్ చేసుకుంటారు, ఎలా మాట్లాడితే మనం ఆడియన్స్ దృష్టిలో పడతాం, ఎలా మాట్లాడితే ఆడియన్స్ దృష్టిలో మనం బ్యాడ్ అవుతామని క్లియర్ కట్ క్లారిటీ ఉన్నది నాగమణికంఠకి. అతను ఆడే ప్రతి ఆటని, మాట్లాడే ప్రతి మాటని, చేసే ప్రతి మూవ్ని కూడా 1కి 10 సార్లు క్యాలిక్యులేట్ చేసుకుని nagamanikanta అయితే ఆట ఆడుతూ ఉన్నాడు అనమాట హౌస్లో. ఆ విషయం అందరికీ తెలిసిందే, ఆడియన్స్కి అయితే తెలుసు. కానీ సోనియా తనని తాను ఎక్కువ ఊహించుకుని నాగమణికంఠని చాలా తక్కువ చేసిందనమాట. నామినేషన్ సంబంధించి కూడా అంటే ఒకసారి అభయ్ కూడా మాట్లాడుతూ ఆ నామినేషన్ గురించి మనోడిని ఏదో కొంచెం ప్యాంపర్ చేయాలని చూస్తే nagamanikanta వెంటనే అనేసాడంట, ఏం లేదక్క అసలు యాక్చువల్గా నేను నిన్ను నామినేట్ చేయాల్సింది, కానీ నీకంటే ఒక్క పాయింట్ ఎక్కువ ఉండటం వల్ల వేరే వాళ్ళ పేరు చెప్పాల్సి వచ్చింది అని చెప్పి nagamanikanta జలకిచ్చాడు సోనియాకి అని చెప్పి అభయ్ కూడా ఒక సందర్భంలో మనం చెప్పడం చూసాం. ఎందుకంటే nagamanikanta క్లియర్ కట్ క్లారిటీతో ఉన్నాడు. అతను ఎవరికి క్లోజ్ అయినా కానీ ఎవరితో మాట్లాడినా కానీ వాళ్ళనైతే నామినేట్ చేస్తాడు. ఎందుకంటే వాళ్ళతో క్లోజ్గా ఉండి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ప్లస్లు మైనస్లు తెలుసుకొని ఏదైనా కానీ ఒక్క ఫ్లా దొరికిందంటే ఆ ఫ్లాని తీసుకొచ్చి వీకెండ్లో పెట్టేసి నామినేట్ కూడా చేసేస్తాడనమాట. ఇప్పుడు ఈ వారం ఇంకా నామినేషన్కి సంబంధించి వీళ్ళు ఇంకా ఇప్పుడే కలుస్తున్నారు కాబట్టి, ఇప్పుడే నా గైడెన్స్ అవసరం అని చెప్పింది కాబట్టి సోనియా చెప్పిన తర్వాత ఆ గైడెన్స్ అయితే nagamanikanta నెక్స్ట్ వీక్ నామినేషన్ వేసినా వేయొచ్చు. మనం అయితే దాంట్లో వేసినా కానీ ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. సోనియా గైడెన్స్ హౌస్లో ఎవరికీ అంత అవసరం అయితే లేదు అని చెప్పాలి. ఎందుకంటే తనను తాను ఎక్కువ ఊహించుకొని వాళ్ళకి నా గైడెన్స్ అవసరం ఉంది, వీళ్ళకి నా గైడెన్స్ అవసరం ఉంది అని చెప్పి ఆవిడకి ఆవిడ ఎలివేషన్స్ ఇచ్చుకోవడం అంత కరెక్ట్ కాదేమో అని అనిపిస్తోంది. ఆవిడ ఆట మీద ఆమె శ్రద్ధ పెడితే బాగుంటుంది. ఎందుకంటే బిగ్ బాస్ అనేది ఇండివిజువల్ గేమ్. నువ్వు వచ్చింది ట్రోఫీ కోసమే, nagamanikanta వచ్చింది ట్రోఫీ కోసమే. nagamanikanta ఆటని నువ్వు ఇంప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. అదేదో శ్రద్ధ నీ ఆట మీద పెట్టుకొని ఇంప్రూవ్ అయితే కనుక ఆ సోనియాకు ఉన్నటువంటి ఆర్గ్యుమెంటల్ స్కిల్స్ కావచ్చు, సోనియాకు ఉన్నటువంటి స్ట్రాటజీస్ కావచ్చు, సోనియా ఆడే మైండ్ గేమ్ కావచ్చు, ఖచ్చితంగా టాప్ 5కి అయితే వెళ్ళే కంటెస్టెంట్ అనమాట తను. కానీ ఇలా అందరికీ సపోర్ట్ చేసుకుంటూ అందరి ఆట మీద ఎక్కువ శ్రద్ధ పెడితే మాత్రం సోనియా ఆట ఖచ్చితంగా గ్రాఫ్ పడిపోయిద్దనే చెప్పాలి. అయితే అంటే ఇది కూడా ఒక మైండ్ గేమ్ కావచ్చు. ఎందుకంటే తనకు ఎవరైతే స్ట్రాంగ్ పోటీ అవుతారో అనుకుంటుందో వాళ్ళనైతే ఆమె టార్గెట్ చేయటం అనేది చూస్తూనే ఉన్నాము. అయితే నాగమణికంఠాన్ని టార్గెట్ చేయాలనుకుంటే సోనియాకి బ్యాక్ ఫైర్ అయ్యే ప్రమాదం ఎక్కువ కనిపిస్తుంది. ఎందుకంటే సోనియాకి మైండ్ గేమ్స్లో ధీటుగా సమాధానం చెప్పగల వ్యక్తి nagamanikanta. స్ట్రాటజీస్ పరంగా కూడా nagamanikanta చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాడు హౌస్లో. కాబట్టి సోనియా nagamanikanta జోలికి వెళ్లకుండా ఉంటేనే మంచిది. తన ఆట ఏదో తాను ఆడుకుంటే చాలా బాగుంటుంది. కాబట్టి సోనియా నెక్స్ట్ టార్గెట్ nagamanikanta అని చెప్పి మీరైతే అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నాగమణికంఠని టార్గెట్ చేస్తే సోనియాకే బ్యాక్ ఫైర్ అవుతుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. మరి నాగమణికంఠకి సపోర్ట్ సోనియా అవసరం ఉంది అని చెప్పడంపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను అయితే కామెంట్స్ రూపంలో తెలియజేయండి.